ప్రశ్నించడానికి పుట్టిన party hundred percent strike rate తో దేశంలో ఏ రాజకీయ పార్టీకి దక్కని గౌరవాన్ని దక్కించుకుంది. పోటీ చేసిన అన్ని సీట్లు గెలిచి దేశం చూపుని తన వైపు తిప్పుకుంది. కానీ అది సరిపోదు అంటూ రానున్న ఎన్నికల్లో స్వతంత్రంగా మరింత ఎదగాలన్న టార్గెట్ తో ముందుకెళ్తోంది. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో బలమైన అభ్యర్థుల కోసం ఇప్పటి నుంచే అన్వేషిస్తోంది. సిక్కోలులో ఆర్థికంగా బలమైన, ప్రజల్లో పేరున్న నాయకుల కోసం సీరియస్ సర్చింగ్ లో ఉంది జనసేన. కొన్ని నియోజకవర్గాల్లో నాయకులను గుర్తించామంటున్నా ఇంకా కండువా కప్పలేదు. ఇంతకీ srikakulam జిల్లాలో రాబోయే కాలానికి జనసేనలో కాబోయే నేతలు ఎవరనేదే ఇంట్రెస్టింగ్ టాపిక్.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కూటమి ఘన విజయం ప్రభంజనంలా నిలిచింది. జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒక్క స్థానాలు గెలిచి చరిత్ర సృష్టించింది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూటమి పొత్తులో జనసేన ఇరవై ఒక్క సీట్లకు పరిమితం కావడంపై ఎన్నో విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యంలో pawan kalyan పోటీ చేసేవి ఎన్ని సీట్లని కాదని గెలిచేవి ఎన్ని సీట్లనేదే ముఖ్యమంటూ క్యాడర్ని ఉత్తేజపరిచారు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో అన్ని స్థానాలు గెలవడంపైనే దృష్టి పెట్టాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఇదంతా గతం. ఇప్పుడు రానున్న రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల కోసం నూట డెబ్బై ఐదు స్థానాల్లో అభ్యర్థులను నిలబెట్టాలనే లక్ష్యంతో ముందుకెళుతోంది జనసేన. అన్ని జిల్లాల్లో కూడా ఆర్థిక పరిపుష్టి, అంతేకాకుండా ప్రజల్లో ఆదరణ ఉన్న నాయకుల కోసం అన్వేషిస్తోంది. srikakulam జిల్లాలో జనసేన ఇన్ఛార్జీలకు ఆ బాధ్యతల్ని ఇచ్చారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఉమ్మడి srikakulam జిల్లాలో పాలకొండ మినహాయించి మిగతా నియోజకవర్గాల్లో ఆర్థికంగా బలంగా ఉన్న నాయకుల కోసం జన సైనికులు అన్వేషిస్తున్నారు. టెక్కలి నియోజకవర్గంలో కేంద్ర మాజీ మంత్రి, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ లీడర్ కిల్లి కృపారాణి పేరును పరిశీలిస్తున్నారని సమాచారం. ఒకవేళ కృపారాణి రాని పక్షంలో ఈ మధ్య కాలంలో వార్తల్లో ఉన్న దువ్వాడ శ్రీనివాసరావు భార్య దువ్వాడ వాణిని తీసుకోవడానికి పావులు కదుపుతున్నట్టు సమాచారం. అదేవిధంగా srikakulam నియోజకవర్గానికి సంబంధించి ఉమ్మడి జిల్లాలో బలమున్న మాజీ మంత్రి, ప్రస్తుత వైసీపీ నాయకుడు ధర్మాన ప్రసాదరావు, ఆయన కుమారుడు ధర్మాన రామ్ మనోహర్ నాయుడుతో జన సైనికులు మంతనాలు జరుపుతున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. వైసీపీ పార్టీ ఓటమి తర్వాత కొన్ని నెలలుగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు ధర్మాన. ధర్మాన ప్రసాద్ వస్తే srikakulam లో పార్టీ బలోపేతమవుతుందని ఆకాంక్షిస్తున్న జనసేన నేతలు ఆయనతో పాటు మాజీ శాసనసభాపతి తమ్మినేని సీతారాం తనయుడు తమ్మినేని చిరంజీవి నాగును కూడా పార్టీలోకి తీసుకువచ్చేలా మంతనాలు జరుపుతున్నట్లు వార్తలు వస్తున్నాయి.
మిగతా నియోజకవర్గాల్లో ఆర్థికంగా బలంగా ఉన్న తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థులుగా ప్రయత్నం చేసి భంగపడ్డ వారిని, రాని వారిని కూడా తీసుకునే ఆలోచనలో జనసేన పార్టీ ప్రయత్నాలు మొదలుపెట్టింది. అలాంటి నాయకులతో మాట్లాడుతూ వారి ప్రొఫైల్స్ని అధిష్టానానికి పంపుతున్నారు. ఈ బాధ్యతలను దశాబ్ద కాలం పాటు జనసేన పార్టీ జెండా మోసిన కార్యకర్తలకే ఇవ్వడంతో పార్టీలో అంతర్గత విభేదాలకు చెక్ పెట్టే విధంగా జనసేన అధినేత వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారనే చర్చ జరుగుతోంది. పార్టీ దీర్ఘకాలిక రాజకీయ ఎదుగుదలకు దోహదపడేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని క్లియర్గా తెలుస్తోంది. సరైన అభ్యర్థులు లేకపోవడంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో చాలా నియోజకవర్గాల్లో డిపాజిట్లు కూడా దక్కలేదని, ఇలాంటి తప్పు రానున్న ఎన్నికల్లో జరగకూడదన్న పట్టుదలతో ఉన్నారట pawan kalyan. గెలిచినా ఓడినా ఏపీలో బలమైన రాజకీయ పార్టీగా జనసేన నిలవాలన్న టార్గెట్తోనే ఇప్పటి నుంచే అభ్యర్థులను సిద్ధం చేయడానికి జనసేన పార్టీలో ఒక టీం పనిచేస్తోందని వార్తలు వస్తున్నాయి. మంగళగిరి కార్యాలయాన్ని కూడా భారీ హంగులతో జాతీయ పార్టీ కార్యాలయంలా సిద్ధం చేస్తున్నారని, ఆంధ్రప్రదేశ్లో పెద్ద రాజకీయ పార్టీగా అవతరించడానికి ఇప్పటి నుంచే ప్రయత్నాలు మొదలయ్యాయని జన సైనికులు చెబుతున్నారు. అభ్యర్థుల అన్వేషణ కూడా అందులో భాగమేనని అంటున్నారు. మరి రానున్న రోజుల్లో ఉమ్మడి srikakulam జిల్లా నుంచి ఎంతమంది జనసేన పార్టీలోకి వస్తారు, pawan kalyan వ్యూహం ఏ పార్టీకి సవాల్గా మారుతుందో చూడాలి మరి.